బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సంగారెడ్డి జిల్లాలో తీవ్ర విషాదం నెలకొంది. పోలియో చుక్కలు వేసిన తర్వాత 20 నిమిషాలకే 3 నెలల ఓ చిన్నారి మరణించారు. నిన్నటి నుంచి పోలియో చుక్కలు వేయడం మొదలుపెట్టారు. సుమారుగా వారం రోజుల పాటుగా ఈ డ్రైవ్ కొనసాగుతూ ఉంటుంది. సో పోలియో నివారణ కోసం కొన్ని ఏండ్ల నుంచి, కొన్ని తరాలు, కొన్ని రోజుల నుంచి కూడా, అంటే కొన్ని సంవత్సరాల క్రితం నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వాలే స్వయంగా ఉచితంగా ఈ పోలియో చుక్కను వేస్తూ ఉంటాయి. అయితే నిన్న ఈ ఏడాదికి సంబంధించి పోలియో చుక్కలకు సంబంధించినటువంటి ఆ డ్రైవ్ మొదలైంది. సో నిన్న సంగారెడ్డి జిల్లా కంగ్టి మండలం భీమ్రాలో ఓ చిన్నారికి పోలియో చుక్కలు వేశారు. ఆ తర్వాత 20 నిమిషాలకే ఆ సదరు చిన్నారి మరణించాడట. ఊర్లో పోలియో చుక్కలు వేసుకుని ఇంటికి వచ్చామని చెప్పే తల్లి చెప్తోంది. ఆ చిన్నారి మరణించినట్టు చిన్నారి తల్లి చెప్తోంది. అయితే ఇంటికి వచ్చాక వాంతి చేసుకున్నాడు. పాలు కూడా తాగకుండా గుక్క పెట్టి ఏడ్చాడు. ఏడ్చి ఏడ్చి కళ్ళు తేలేశాడు. కాళ్ళు చేతులు వెలువెలా కొట్టుకొని మా కళ్ళ ముందే మా బాబు చనిపోయాడని చెప్పి ఆ 3 ఏళ్ల చిన్నారి తల్లి చెప్తున్న మాటలు డెఫినెట్గా మీ అందరికీ కంటనే తెప్పిస్తాయి. పోలియో చుక్కలు వేస్తున్నారు కదా అని చెప్పి తమ బాబుకు వేయించాలని చాలా చక్కగా రెడీ చేసి పొద్దున్నే లేచిన తర్వాత మంచిగా తలకి నూనె పెట్టి మర్దన చేసి చిన్నపిల్లాడిని ఎలా తాళం చేపిస్తారు, ఆ రకంగా స్నానం చేపించి నుదుటిన చుక్క పెట్టి బుగ్గకు చుక్క పెట్టి మంచిగా కుళ్ళ మంచి బట్టలు వేసుకొని తీసుకువెళ్ళి ఒక చిన్న చేతిలో ఆ చిన్న బాబుని ఒక టవాల్లో పెట్టుకొని తీసుకువెళ్ళి పోలియో చుక్కలు వేయించింది. ఇంటికి తీసుకొచ్చింది. 20 నిమిషాల్లోనే ఆ బాబు తన కళ్ళ ముందుటే విలవిలా కొట్టుకొని ఏడ్చి గుక్కపెట్టి ఏడ్చి కళ్ళు తేలేసి మరణించడాన్ని ఆ కళ్ళ ముందే చూసినటువంటి తల్లి ఎంత రోధిస్తూ ఉంటుందో అర్థం చేసుకోండి. కానీ సహజంగా జరిగేటువంటి ఈ పోలియో చుక్కలు వేయడం అనేది సహజంగా జరిగే డ్రైవ్ అది. మరి ఎందుకు ఆ బాబు అలా అయిపోయాడో తెలియదు. బట్ ఆ తల్లి మాటలు వింటూ ఉంటే మాత్రం డెఫినెట్గా కన్నీళ్ళు పెట్టాల్సింది. ఒకసారి ఆ చిన్న బాబు తల్లి ఏం చెప్పిందో చూద్దాం.
ఏం లేదని అన్నారు. నేను ఫోన్ అనుకున్నా. అయితే వాళ్ళు ఫోన్ చేసి పక్క వాళ్ళకి ఫోన్ చేసి రా రా అని అంటారు అని స్నానం చేపించి పోయినా, తీసుకెళ్ళినా పడుకొని ఉన్నాడు. ఇట్లా ఇట్లా లేపి ఇట్లా పట్టి రెండు చుక్కలు వేసిండ్రు. ఇంటికి రాగానే వాంతి చేసుకొని చేసింది. అయితే ఆపలేదు సరిగా, అంతేగా. వీడికి కంటికి వచ్చేసరికి ఏం లేదని అన్నారు.
నేను ఫోన్ అనుకున్నా, అయితే వాళ్ళు ఫోన్ చేసి పక్క వాళ్ళకి ఫోన్ చేసి రా రా అని అంటారు అని స్నానం చేపించి పోయినా, తీసుకెళ్ళినా పడుకొని ఉన్నాడు. ఇట్లా లేపి ఇట్లా పట్టి రెండు చుక్కలు వేసిండ్రు. ఇంటికి రాగానే వాంతి చేసుకొని చేసింది అయితే ఆపలేదు సరిగా, అంతేగా వీడికి కంటికి వచ్చేసరికి ఏం లేదని అన్నారు. నేను ఫోన్ అనుకున్నా, అయితే వాళ్ళు ఫోన్ చేసి పక్క వాళ్ళకి
చూడండి ఆ తల్లి ఏం చెప్తుందో. 3 ఏళ్ల చిన్నారి, ఒక చిన్న టవల్లో ఒక మోచేయి పొడుగున్నటువంటి ఆ బాబు తన కళ్ళ ముందే 3 నెలల బాబు తన కళ్ళ ముందే అలా విలవిలా కొట్టుకొని, పాలు తాగకుండా వాంతులు చేసుకొని, కాళ్ళు చేతులు విలవిలా కొట్టుకొని తను ప్రాణం వదిలేస్తూ ఉంటే ఆ తల్లి ఎంతలా బాధపడి ఉంటుంది. పోలియో చుక్కలు వేయించొద్దని అనుకున్నా, వాళ్ళు ఫోన్ చేశారు. ఫోన్ చేసి పిలవడంతో నేను వెళ్ళాను. వెళ్ళిపోయి పోలియో చుక్కలు వేయించుకున్నాను. ఇంటికి వచ్చిన తర్వాత 20 నిమిషాలకే తన కళ్ళ ముందటే తన బాబు చనిపోతూ ఉంటే ఏం చేయలేకపోయానని చెప్పి ఆ తల్లి ఏడుస్తూ మాట్లాడిన మాటలు మీరు ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఊహించుకోండి. ఆ 3 నెలల బాబు 9 మాసాలు మోసి కని పెంచి 3 నెలల పాటుగా చాలా చక్కగా ముద్దుగా లాలించి ఆలించి తన చేతిలో పెట్టుకొని పాలిచ్చి, రేపటి రోజున బాబు ఇలా ఉండాలి ఎలా ఉండాలని చెప్పి ఎంతగానో ఊహించుకొని ఆ బాబు గురించి ఎన్నో ఆశలు పెట్టుకున్న తల్లికి మరి అక్కడ ఏం జరిగిందో తెలియదు. పోలియో చుక్కలు వికటించాయా లేకుంటే అనారోగ్యం ఇంకేదైనా ఉందని తెలియదు. కానీ ఆ బాబు తన కళ్ళెదుటే పాలు తాగకుండా గుక్కపెట్టి ఏడ్చి విలవిలా కొట్టుకొని ప్రాణాలు వదిలేస్తూ ఉంటే ఆ తల్లి కల్లారా చూసింది కదా, కల్లారా ఆ తల్లి చూసింది కదా. ఆ తల్లి పరిస్థితి ఏంటి ఇప్పుడు? ప్రతినిధి మహేష్ ఉన్నాడు అందుబాటులో ఫోన్ లైన్లో. ఎస్ మహేష్, సో ఏం జరిగింది? సంగారెడ్డి జిల్లా కంగ్టి మండలం భీమ్రా గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఆ తల్లిదండ్రులు చెప్తున్న మాట ప్రకారంగా అయితే పోలియో చుక్కలు వేయడం మూలంగానే పోలియో చుక్కలే వికటించి తన బాబు మరణించాడని చెప్పి ఆ సదరు తల్లిదండ్రులు చెప్తున్నారు. ఆ కన్నీటి పర్యంతమవుతూ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఏం జరిగింది? నిజంగా సహజంగా జరిగేదే, కొన్ని సంవత్సరాల నుంచి పోలియో చుక్కలు వేస్తూ ఉన్నారు, కానీ ఎటువంటి సమస్య ఎప్పుడు తలెత్తలేదు. ఏకంగా చిన్నారి మరణించడాన్ని అటు అధికారులు ఏం చెప్తున్నారు, తల్లిదండ్రులు ఇంకేదైనా అనారోగ్య కారణం ఉందా, అసలు అప్డేట్స్ ఏంటి?
ఖచ్చితంగా మనోజ్, ఇప్పటికే మనం సంగారెడ్డి జిల్లా చూసుకున్నట్టయితే కంగ్టి మండలం భీమ్రా గ్రామంలో ఇటువంటి దారుణమైన విషాద ఘటన చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 3 నెలలుగా అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి ప్రేమలత మహేష్ దంపతులకు 3 నెలల బాబు ఉన్నాడు. వీరిని ప్రతిసారి కూడా ఖచ్చితంగా పల్స్ పోలియో చుక్కలు వేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ప్రభుత్వం ఇచ్చే గైడ్ లైన్స్ ను తూచా తప్పకుండా పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే ఖచ్చితంగా పోలియో చుక్కలు వేసుకోవాలి. కాబట్టి అదే క్రమంలోనే ఒక బాబుని తీసుకెళ్లి పల్స్ పోలియో కార్యక్రమంలో పాల్గొని పిల్లగానికి కూడా పోలియో చుక్కలు వేసుకున్న తర్వాత తిరిగి ఇంటికి 10 నిమిషాల్లో ఇంటికి వెళ్ళిన తర్వాత వెంటనే కళ్ళు తెల్లబడిపోవడము, కాళ్ళు చేతులు కొట్టుకోవడము, కళ్ళ ముందే ఈ యొక్క విగత జీవిగా తన కొడుకును చూస్తే ఇద్దరు తల్లిదండ్రులు కూడా బిత్తరపోయిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి అసలు ఏం జరిగింది ఏంటని చెప్పి వారే పరిశాన్ అయిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఏరియాకు సంబంధించిన కంగ్టి మండలంలో ఉన్నటువంటి పిహెచ్సి కూడా తీసుకెళ్లారు. సీరియస్ ఉందని చెప్పి తెలుసుకొని అంటే ఇది ఏం జరిగింది, మరి వికటించిందా ఏంటని చెప్పి వారు కూడా అయోమయం పరిస్థితిలో ఉన్నారు. కానీ అక్కడ చూస్తుంటే డాక్టర్ని అడిగితే కూడా డాక్టర్ చెప్తున్నారు అంటే అటువంటిది ఏం లేదు, పల్స్ పోలియో కార్యక్రమానికి వచ్చేటువంటి ఎవరైతే సిబ్బంది ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా మేము దిశానిర్దేశం చేస్తాము, వాళ్ళకు ఎగ్జాంపుల్గా వారికి అన్ని కూడా చెప్తుంటాం కాబట్టి మా దగ్గర ఎటువంటి సంఘటన చోటు చేసుకోలేదు, ఆరోగ్యంగా ఉందో లేదో కానీ ఈ యొక్క వాంతులు విరేచనాలు ఇవన్నీ రావడం వల్ల అవి బాబుకే ఇబ్బందికరంగా ఉండడం వల్ల ఇటువంటి జరిగిందని చెప్పి ప్రధానంగా డాక్టర్ చెప్తున్న పరిస్థితి. కానీ ఇక్కడ తల్లి రోదన చూస్తుంటే మాకు మళ్ళీ మళ్ళీ ఫోన్ చేయడం వల్ల అక్కడికి రావడం జరిగింది. ఆ రోజు పల్స్ పోలియో వేసుకున్న తర్వాత ఈ యొక్క వాళ్ళ నిర్లక్ష్యం అని చెప్పి ప్రధానంగా తల్లిదండ్రులు కూడా వాపోతున్న పరిస్థితి. దీనికి సంబంధించి ఉన్నతాధికారులు సమీక్ష చేయాలి. ఖచ్చితంగా ఇటువంటి సంఘటన చోటు చేసుకోవడం, 3 నెలల బాబును కోల్పోవడాన్ని మేము జీర్ణించుకోలేకపోతున్నాం అని చెప్పి ప్రధానంగా తల్లిదండ్రులు చెప్తున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి చూసుకుంటే ఈ యొక్క విగత జీవిలా తన కొడుకును చూడడాన్ని నిన్న మొన్నటి వరకు అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి కొడుకును ఇటువంటి సంఘటన చోటు చేసుకోవడం అందరూ కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. కాబట్టి అంటే దీనిపై ఖచ్చితంగా దర్యాప్తు చేపట్టాలి, ఖచ్చితంగా జరిగిన సంఘటనపై ఉన్నతాధికారులు సమీక్ష చేయాలని చెప్పి ప్రధానంగా గ్రామస్తులు అదేవిధంగా తల్లిదండ్రులు కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం.
రైట్, అధికారులు ఏం చెప్తున్నారంటే పోలియో చుక్కలు వేయడం మూలంగానే తమ బాబు ప్రాణాలు వదిలేశాడనేది ఆ తల్లిదండ్రులు చెప్తూ ఉంటే అధికారులు ఏం చెప్తున్నారు మరి?
ఖచ్చితంగా డాక్టరు మాట్లాడిన మాటలు చూస్తుంటే మా నుంచి అయితే ఏం తప్పు లేదు, మేము ఖచ్చితంగా పల్స్ పోలియో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము, అందులో భాగంగానే ఆ బాబు కూడా పల్స్ పోలియో కార్యక్రమంలో పోలియో చుక్కలు వేయడమే తప్ప మా నుంచి ఎటువంటి తప్పు లేదని చెప్పి వారిని వారు సమర్థించుకుంటున్నారు తప్ప ఈ తల్లిదండ్రులు మాత్రం మరి విరిచి ఇటువంటి పల్స్ పోలియో కార్యక్రమం ఎటువంటి చుక్కలు వేశారు, ఎక్స్పైరీ డేట్కి సంబంధించి ఇచ్చారా ఏంటి అని చెప్పి అన్ని కోణాలు కూడా దర్యాప్తు చేయాలని చెప్పి ప్రధానంగా వారు కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఇటువంటి 3 నెలల బాబును కోల్పోవడం మేము జీర్ణించుకోలేకపోతున్నాం అని చెప్పి ప్రధానంగా తల్లిదండ్రులు చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మనోజ్.
Right, thank you Mahesh. So మొత్తంగా సంగారెడ్డి జిల్లా కంగ్టి మండలం భీమ్రా గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. పోలియో చుక్కలు వేస్తున్నటువంటి ఆ చోటకి తన 3 నెలల బాబును తీసుకువెళ్ళి పోలియో చుక్కలు వేయించింది ఆ తల్లి. అయితే ఫోన్ చేసి పిలిచారట. అక్కడ వెళ్ళిన తర్వాత పోలియో చుక్కలు వేయగానే తిరిగి ఇంటికి తీసుకెళ్లేసరికి కళ్ళన్నీ తెల్లబడిపోయాయి. 20 నిమిషాల్లోనే విలవిలా కొట్టుకొని గుక్కపెట్టి ఏడ్చి పాలు తాగలేదు, వాంతులు చేసుకున్నాడు, కాళ్ళు చేతులు విలవిలా కొట్టుకొని తమ కళ్ళెదుటే ఈ రకంగా మరణించాడు అని చెప్పి ఆ తల్లి చెప్తోంది. సో ప్రస్తుతానికి ఏదేమైనా ఈ ఘటన కొంత అందరినీ కలవరపాటు గురి చేస్తోంది. పోలియో చుక్కలే కారణంగా ఉన్నాయా, ఇంకేదైనా అనారోగ్య బారిన పడిపోయా తెలియదు. కానీ ఆ బాబు, ఆ 3 నెలల బాబు 9 మాసాలు మోసి కని 3 నెలల పాటుగా చాలా చక్కగా పెంచి భవిష్యత్తులో తన పట్ల ఎంత ఎలా ఉండాలి, ఎంత అపురూపంగా, ఎంత ప్రేమతో ఆ తల్లి భవిష్యత్తును ఊహించుకుందో, తన కళ్ళెదుట ఇలా ఆ బాబు మరణించి దాన్ని జీర్ణించుకోలేకపోతుంది. ఒకసారి ఈ ఘటన పైన అధికారులు స్పందించారు. అంతకంటే ముందు బహుశా మీ ఇంట్లో కూడా పోలియో చుక్కలు వేయించుంటారైనా మీ పిల్లలకు కూడా. సో మీ ఇంట్లో ఇంకేదైనా ఎటువంటి అంటే పోలియో చుక్కలు సహజంగా జరుగుతుంది, కొన్ని సంవత్సరాల క్రితం నుంచి ఈ రకంగా జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ ఏం జరిగిందో తెలియదు మనకు పూర్తిగా. అధికారులు మాత్రం పోలియో చుక్కలు ఎటువంటి ప్రాబ్లం లేదంటున్నారు. కానీ తల్లిదండ్రులు అయితే పోలియో చుక్కలే ఈ రకంగా తమ బాలుడి యొక్క, తన బాబు యొక్క ప్రాణాలు తీసాయని చెప్తున్నారు. సో మీరేదైనా డిస్టర్బింగ్గా ఫీల్ అయ్యారా, సిమ్టమ్స్ ఫీల్ అయ్యారా? మీ పిల్లలు ఎప్పుడైనా ఈ పోలియో చుక్కలు వేసిన తర్వాత డిస్టర్బింగ్గా ఫీల్ అయ్యి ఉంటే మీ అభిప్రాయం ఏంటి, కామెంట్ చేసే ప్రయత్నించండి. ఒకసారి సంగారెడ్డి జిల్లా వైద్యాధికారులు పోలియో చుక్కలు వేసిన తర్వాత ఈ ఘటన పైన, ఆ బాబు మరణించడం పైన వాళ్ళు స్పందించారు. వారు ఏం మాట్లాడారో చూద్దాం.
వైన్లో 18 మందికి ఇస్తారు. 18 మంది పిల్లలకి ఇవ్వచ్చు. 18 మంది పిల్లలతో పాటు మొత్తం ఇప్పటి వరకు ఆ బేబీ వచ్చినప్పటికీ 103 మెంబర్స్కి వ్యాక్సినేషన్ ఇవ్వడం జరిగింది. కాకపోతే ఈ బేబీ ఏడవకనప్పుడే ఇచ్చారు వ్యాక్సిన్. ఇచ్చాక ఒక 10 minutesకి ఏడ్చి వామిటింగ్ చేసుకున్నాక పడిపోయారని చెప్పేసి వాళ్ళ మదర్ అంటున్నారు. కాకపోతే మిగిలిన పిల్లలకి ఎవరికి అట్లాంటి ప్రాబ్లం అయితే ఇప్పటి వరకు రాలేదు. అదే సబ్ సెంటర్తో పాటు మన కంటి పిహెచ్సి కింద 50 బూతులు ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ ఇలాంటి ప్రభావం అయితే జరగలేదు. ఇదే ఫస్ట్ టైం ఇక్కడే ఉంది. సో వాళ్ళ రిక్వెస్ట్ ప్రకారం మేము నారాయణఖేడ్ ఏరియా హాస్పిటల్కి పంపించడం జరిగింది.
మేడం, ఇది ఇంకొకటి అక్కడ విలేజ్ నుంచి కూడా ఫోన్లు వస్తున్నాయి మేడం. ఇంకో పాప కూడా అట్లా జరుగుతుంది దాని మీద.
కానీ ఆ పాపకి ఆల్రెడీ ముందు నుంచే వామిటింగ్ మోషన్స్ ఉన్నాయంట. సో ఆ వ్యాక్సిన్ వేసిన తర్వాత ఇంకొకసారి వెళ్ళారు కాబట్టి వాళ్ళు అలా కంప్లైంట్ చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళ బాబుని కూడా తీసుకురమ్మన్నాము. చూసి ఒకవేళ వాడికి ఏమైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళని కూడా పంపిస్తాం, లేదా ఇక్కడ చికిత్స చేయించాలనుకుంటే చేయించేస్తాం. కానీ ఈ డ్రాప్స్ వల్ల మాత్రము అలా జరగదు.
ఆ వ్యాక్సిన్ మీరు చూసారా మేడం?
చూసాం.
ఇది ఏ సమయంలో జరిగింది? వాళ్ళకి వేసింది ఎప్పుడు? వాళ్ళకి జరిగింది
మనకి ఇన్ఫర్మేషన్ 11:30కి వచ్చింది. మేము 1:30కి వచ్చింది, వెళ్ళిపోయాము వెంటనే.
కొంత.
శంకర్ ఫోన్ చేయగానే వెళ్ళిపోయాము.
మేడం చిన్న ఏం లేదు, ఈ డ్రాప్ చేసేటప్పుడు దగ్గుతే లంగ్స్లో వెళ్ళిపోయి జరిగే అవకాశాలు ఉంటాయని అనుకుంటున్నాను.
దగ్గినప్పుడు దగ్గిన ఏడ్చినా నవ్వేటప్పుడైనా వేయకూడదు. ఏడుపు ఆపిన తర్వాతనే వేయాలి.
అలాంటిది అయితేనే ఇలాంటి ఇష్యూస్ వస్తాయనేది డాక్టర్స్
కాకపోతే ఆ బాబు మట్టుకు ఏడవలేదు. మంచిగానే వేయించుకున్నాడు. చిన్న బాబు కాబట్టి తెలియదు కాబట్టి వేయించుకున్నాడు, సైలెంట్ గానే వేయించుకున్నాడు, ఏడవలేదు. వాళ్ళ మదర్ చెప్పారు నాకు, స్వర్ణలత గారు చెప్పారు.
ఓకే.
కానీ కింది స్థాయి వేసే వాళ్ళకు పక్కా ట్రైనింగ్ లేక కొంతమంది జ్వరం వచ్చినా ఏడుస్తున్నా ఇట్లా ఇస్తే కూడా అయింది మనం.
లేదు మన దగ్గర అందరికి ట్రైన్ లేదు లేదు, వాళ్ళు ట్రైన్, వాళ్ళు ముందు 18 years నుంచి వాళ్ళే ఉన్నారు అక్కడ. అదే ఆ సబ్ సెంటర్ కింద వాళ్ళే చేస్తున్నారు. వాళ్ళందరు ట్రైనడే.
అక్కడ డ్యూటీలు ఎవరెవరు ఉన్నారమ్మా?
మన రోజమ్మ, సముద్రమ్మ, స్వరూప,
వీళ్ళంతా ఏఎన్ఎంఎస్ఆ లేక
ఈ ఆశ ఆమె వాలంటీర్, అంగన్వాడీ టీచర్, అంగన్వాడీ స్వరూప.
అక్కడ అంగన్వాడికి సంబంధించిన ఎవరు ఉండరా?
వ్యాక్సిన్ వల్ల అయితే కాదు, ఇది పోలియో దాని వల్ల కాదు, మన దగ్గరనే కాదు, సంగారెడ్డి డిస్ట్రిక్ట్ లో అంతటా జరుగుతుంది. సో డ్రాప్స్ వల్ల కాదు కాబట్టి మీరు మీ విలేకరు, మీ పత్రిక వల్ల మరియు మీ ఛానల్స్ వల్ల ప్రజలకి చెప్పండి, అది దాని వల్ల కాదు. సో వ్యాక్సిన్ కంటిన్యూ చేయండి అని చెప్పొచ్చు.
అంటే వాళ్ళు అంటున్నారు కదా, ఇది వికటించిందేమో అని.
దాని వల్ల కాదు, వికటించడం వల్ల కాదు. వికటిస్తే అట్లా జరగదు కదా, వెంటనే డెత్ అవ్వలే హాఫ్ అన్ అవర్ తర్వాత.
అంటున్నారు మేడం. ఇప్పుడు పోలియో చుక్క వికటించి 3 నెలల పాప
బయట జనాలు
వికటించింది అన్నది ఎప్పుడు మనకు తెలుస్తుంది, తర్వాత తెలుస్తుంది కదా.
వాళ్ళు అంటున్నారు మేడం.
అవునవునవును.
వాళ్ళ తల్లి ఇప్పుడు మేము మాట్లాడాం కదా, ఆమె అంటుంది వాళ్ళు పోలియో చేయడం వల్లనే పాప
వాళ్ళు
అట్లా కాదు, దాని వల్ల కాదు.
చనిపోయింది అని.
అది రిపోర్ట్ వచ్చిన తర్వాత దాన్ని చెప్పొచ్చు, కానీ అసలు పోలియో డ్రాప్స్ వల్ల కాదు. అట్లా అయితే అందరికీ అవుతుంది, ఓన్లీ ఆ బాబుకి అయ్యిందంటే
అంటే వాళ్ళు అంటున్నారు, తల్లిదండ్రులు అట్లా అంటున్నారు.
అది వాళ్ళ బేబీ ఏమైనా ప్రాబ్లం లో ఉండొచ్చు, లేకపోతే ఆస్పిరేషన్ అవ్వచ్చు. కానీ అది కూడా డ్రాప్స్ ఆస్పిరేషన్ కాదు, బాబు వామిటింగ్ చేసుకున్నాడు కదా, అప్పుడు ఆస్పిరేట్ అవ్వచ్చు, డ్రాప్స్ అంత కాదు.
మేడం నిన్నటి నుంచి వాళ్ళకి మీరు ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు వాళ్ళకి చెప్పి పంపించారు ప్రతి ఒక్కరిని. మీరు అవగాహన క్లాసులు ఏమైనా తీసుకున్నారా?
ఇట్లా హెల్తీగా ఉన్నప్పుడే
తీసుకున్నాం క్లాసెస్, చెప్పాము
అలాంటిది
లేకపోతే.
మేము. Do and not dance కూడా ఇచ్చేసాము ఆల్రెడీ. షీట్స్ అన్ని ప్రతి ఒక్కరికి వెళ్తే అందరికి మేము ట్రైనింగ్ ఇచ్చాము, అంగన్వాడీ టీచర్స్ కి ఇచ్చాము, మొత్తం ఇచ్చాము, మన ఆశా వర్కర్లకి, ఏఎన్ఎంస్ కి అందరికి ఇచ్చాము.
మేడం ఇంకొంత దగ్గర ట్రైనింగ్ పొందిన వాళ్ళే కాకుండా వేరే వాళ్ళు కూడా డ్రాప్ చేస్తారని మాకు కూడా సమాచారం ఉంది మేడం.
లేదు, డ్రాప్స్ అట్లా లేదు, వీళ్ళు మనం వాళ్ళకి చెప్పిన తర్వాతనే డ్రాప్స్ చేస్తాం, చెప్పకుండా ఎవరు లేరు.
మేడం మీ స్టాఫ్లు కాకుండా బయట వాళ్ళు కూడా కొందరు
మరి వాళ్ళు వాలంటీర్స్, మనం వాలంటీర్స్.